అమృతవాక్కు ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు ధ్యానాంశము, మీరు పాత సంగతులను మరచిపొండు. చాలా ముఖ్యమైందండి. యెషయా గ్రంథం నలభై మూడు పద్దెనిమిదిలో దేవుడు ఏం చెప్తున్నారంటే, నా బిడ్డలారా, మీరు పాత సంగతులు మర్చిపోండి, నేను మీకు ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చేయబోతున్నాను. వెనక్కి తిరిగి చూడకుండా ముందుకి చూడండి, పైకి చూడండి, నా వైపు చూడండి, మీ కొరకు నేను అన్ని ఆశీర్వాదాలు పెట్టాను. లోతు భార్య చూడండి, వెనక్కి తిరిగి చూస్తుంది, ఉప్పు స్తంభం అయిపోతుంది. మనము విషాదకరమైన పాత సంగతులు జ్ఞాపకం చేసుకోవద్దండి, అది సైతాన్ చేస్తాడనమాట. నేను కూడా అలాగే నా పెళ్లి కొత్తలో అండి, ఎనభై మూడులో అనమాట. తర్వాత పాత సంగతులు ఎవరైనా నన్ను బాధ పెట్టిన మాట అన్నారనుకోండి, అప్పుడు నా వయసు కూడా చిన్న వయసు, ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇంకా అవి జ్ఞాపకం చేసుకొని ఏడుస్తూ ఉండేదాన్ని అనమాట. అలా ఏడ్చి ఏడ్చి నాకు సైనస్ వచ్చేదండి. ఎంత బాధ అంటే సైనస్. ఇంకా చలికాలం డిసెంబర్ వచ్చిందంటే చాలా వేదన అనమాట. అట్లా తొంభై ఏడులో పరిశుద్ధ ఆత్మ వచ్చే వరకు పోటాలో సైనస్తో బాధపడ్డానండి. కానీ దేవుడు అద్భుత రీతిలో నాకు స్వస్థతనిచ్చారు. నాతో మాట్లాడారు అక్కడ వారం రోజులు, అమ్మా నువ్వు వాళ్ళని మన్నించు, నేను బాధ పెట్టిన వాళ్ళని వాళ్ళ కొరకు ప్రార్థించు, అప్పుడు నీకు స్వస్థత ఇస్తాను. అలాగే ప్రార్థన చేశాను, స్వస్థత ఇచ్చారు. అసలు ఆరోగ్యం ఎంత ఆనందమో. ఈ కోవిడ్ తర్వాత నేను చెప్తున్నాను, అనారోగ్యం వస్తే ఎంత బాధ అండి అసలు. ఆరోగ్యంగా ఉండాలి. నిన్నటి దినాన కొంచెం నాకు జ్వరంగా అనిపించింది, ఏం తినలేకపోయాను నిన్న మొన్న, ఎంత మిజరబుల్ అనిపించిందో లైఫ్. కానీ ఈరోజు బాగుంది, ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. కనుక ఆరోగ్యం చాలా ముఖ్యమైంది. మీరు ఎవరైనా ఏదైనా అన్నది ఆలోచిస్తూ ఏడుస్తూ ఉన్నారంటే ఈ సైకోసొమాటిక్ డిసీజెస్ అంటారండి. కొన్ని రోగాలు ఏంటంటే సైకాలజీ ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అప్పుడు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయన్నమాట. అందులో సైనస్, ఆస్తమా, ఆ తర్వాత ఎలర్జీ, తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీ, ఇవన్నీ కూడా సైకోసొమాటిక్ డిసీజెస్ అంటారు. అంటే మీరు ఆలోచించి ఒకరిని మన్నించలేకుండా కక్ష పెట్టుకుంటారు. ఆ మనిషి అంటే ఎలర్జీ, మా అత్త ముఖం చూడలేను, వీళ్ళ ముఖం నేను చూడను, చస్తే కూడా మాట్లాడను కొంతమంది చెప్తారు.
అప్పుడు మనకి ఒక మనిషి గురించి ఎలర్జీ అంటే మీ శరీరానికి ఎలర్జీ వస్తుంది. ఎసిడిటీ అంటే లోపల బర్నింగ్ అని చెప్తారు కదండి, అంటే మీ హృదయంలో ఎవరో మీకు మంట ఉందన్నమాట ఎవరి గురించో. ఇవి అస్సలు వద్దండి. సైనస్ కూడా చెప్తున్నానా, అస్సలు వద్దు. మీరు ఎప్పుడు మీకు ఏ విషయం గుర్తొస్తే సాడ్గా ఉంటుందో అది గుర్తు రాకుండా మీరేం ప్రార్థించాలంటే, ఏసయ్యా మీ రక్తంలో నా మైండ్ త్రీ ఏరియాస్ ఉంటుంది, కాన్షియస్, అన్కాన్షియస్, సబ్ కాన్షియస్ అనమాట. ఆ ఏరియాస్లోకి మీ రక్తం వెళ్ళి నా లోపల ఉన్న ఆ బిటర్ చేదు అనుభవాలంతా కూడా కడిగేసేయండి, తుడిచేసి. ఇప్పుడు బోర్డు మీద మేము తుడిచేస్తాం కదా ఏదైనా రాస్తే, అప్పుడు క్లియర్ అయిపోతుంది. అట్లా క్లియర్ చేయాలన్నమాట. లేకపోతే కొన్నిసార్లు చూడండి, ఎప్పుడో మిమ్మల్ని బాధ పెట్టారు, మోసగించారు, ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు కనబడితే వెంటనే అది గుర్తొస్తుందన్నమాట. అంటే మన బ్రెయిన్లో అడుగున నీళ్ళలో చూడండి, అడుగున దుమ్ము ఉండు ఉంటుంది, ఒక రాయి వేస్తే మళ్ళీ అది ఇదైపోతుంది అనమాట. అంటే అది ఇంకా ఉంది మన లోపల. ఇవి మనకి రోగాల్ని కలుగజేస్తాయి. కనుక యేసు రక్తం ధ్యానించుకుంటూ మన బ్రెయిన్లో త్రీ ఏరియాస్లోకి వెళ్ళిపోవాలి. Conscious area, unconscious, subconscious మొత్తంగా క్లీన్ చేయమనాలి. చేదు అసలు వద్దే వద్దండి. ఫిలిప్పీ నాలుగు ఎనిమిదిలో పౌలు చెప్తాడు, మీ మనస్సు మంచి విషయాలతో నింపుకొనండి. నాకు మంచి విషయాలన్నీ యేసు ప్రభువే నా కొరకు సిలువలో మరణించాడు, నాకు పరిశుద్ధాత్మనిచ్చాడు, మంచి కాపరిగా నన్ను కాపాడుతున్నాడు. ఈరోజు మేము రాజమండ్రికి వెళ్ళాలి ట్రైన్లో. ఇప్పుడే టికెట్స్ ఇంతవరకు కన్ఫామ్ కాలేదు. వచ్చే ముందు సెల్లో మెసేజ్ వచ్చింది, కన్ఫామ్ అయిపోయినాయి అన్నమాట. నిన్నటి వరకు జ్వరం, ఈరోజు జ్వరం లేదనమాట. ఎంత మంచి దేవుడు. ప్రొద్దున్నే బైబిల్ తీస్తే ఈ వాక్యమే వచ్చిందనమాట, మీరు పాత సంగతులు మర్చిపోండి, నేను గొప్ప కార్యం చేయబోతున్నాను. అది అక్కడ వాళ్ళకి చెప్పమని వచ్చింది. సో మీకు కూడా చెప్దాంలే అనుకున్నాను అనమాట. చాలామంది వాళ్ళ బ్రతుకులు నాశనం చేసుకుంటారండి. పెళ్ళి అప్పుడు మా అత్త ఇలా అనింది, లేకపోతే నా భర్త భర్తతో కూడా నువ్వు అప్పుడు ఎట్లా ఉన్నావో ఆయన మర్చిపోయి ఆయన మంచిగా అయిపోయినాడు, తప్పు చేశాడు, మంచిగా అయిపోయిన తర్వాత పాత మీరు ఎత్తొద్దు. ప్రభు నాకేం చెప్పారంటే, ఒక శవం చచ్చిపోతే సమాధి చేస్తే మళ్ళా తవ్వి ఆ శవాన్ని ఈడ్చుకొని మీరు వెళ్తూ ఉంటే ఆ శవం వాసన ఎంత బరువు అండి. అలా పాత సంగతులు దయచేసి మాట్లాడొద్దు. ఉన్న కొన్ని రోజులు సంతోషంగా ఉండండి. మనం ఉండేది ఎక్కువ కాలం భార్య భర్తలు పిల్లలే. ఇప్పుడు మా పిల్లలైతే పెళ్ళిళ్ళు అయ్యి వెళ్ళిపోయినారు, ఉండేది నేను నా భర్త. సంతోషంగా ఉండాలన్నమాట. పాత సంగతులు వద్దు. నేను కూడా కొన్నిసార్లు అలాంటి తప్పులు చేశానండి, అందుకే చెప్తున్నాను అనమాట. కొన్ని పొరపాట్ల వల్ల నేను కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను.
ఇంకా పాత సంగతులు ఎత్తొద్దు, నేను గొప్ప కార్యం చే చేయబోతున్నాను. మీ కొరకు దేవుడు ఎన్ని ఆశీర్వాదాలు దాచిపెట్టారంటే నేను యోసేపు జీవితం ద్వారా చెప్తాను. ఆది కాండంలో యోసేపు అండి, వాళ్ళ అన్నయ్యలు ఆయనను ద్వేషిస్తారు. ఎందుకంటే వాళ్ళ నాన్న ఈ అబ్బాయిని ఎక్కువ ప్రేమిస్తాడని అనమాట. ముప్పై ఏడు ఆది కాండం నుంచి ఉంటుంది. ఆయనని అమ్మేస్తారు ఇష్మాయిల్లకి. అప్పుడు వాళ్ళు ఐగుప్తులో పోతీఫర్ అనే ఆయన కొనుక్కుంటాడనమాట. పదకొండు సంవత్సరాలు ఆయన మరి ఆయన ఇంట్లో నమ్మకంగా పనిచేసిన పోతీఫర్ భార్య నాతో పాపం చెయ్యి అంటే ఈయన పాపం చేయడానికి ఒప్పుకోడు అనమాట. అందువల్ల ఆమె అబద్ధాలు చెప్పి ఆయనను జైల్లో పెట్టించేస్తుంది. భర్త పోతీఫర్ పెడతాడు. జైల్లో రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడతారు. కొన్నిసార్లు మనల్ని అలాగే అనారోగ్యం ఇచ్చి జైల్లో పెట్టి కదలకుండా ఉంచి మనతో మాట్లాడతాడనమాట. యోసేపు ఏం చేస్తున్నావు అని. ప్రభా, నేను మా అన్నయ్యలకి ఏం ద్రోహం చేయలేదు కదా, అయినా ముందు నన్ను బావిలో వేశారు, తర్వాత ఇష్మాయిలకు అమ్మేశారు, మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ పోతీఫర్కి అమ్మేశారు. పోతీఫర్కి ఎంత మేలు చేశాను పదకొండు సంవత్సరాలు, ఆయన గొర్రెలు ఆయన పొలాలంతా వృద్ధి చెందాయి, నాకు తాళాలే ఇచ్చారు, నాకు ఆయన తండ్రి, మరి ఆయన భార్య నాకు తల్లి అని నేను పాపం చేయడానికి ఒప్పుకోలేదు. ఆమె నా మీద ఇలా అబద్ధాలు చెప్పి ఇలా జైల్లో పెట్టింది. ఎందుకు నేను అందరికీ మంచి చేస్తుంటే అందరూ నాకు ఇట్లా మోసం చేస్తున్నారు. యోసేపు, నువ్వు మీ అన్నయ్యల్ని మన్నిస్తే వాళ్ళు నిన్ను అమ్మేశారు అని నువ్వు అది మర్చిపోయి వాళ్ళని మన్నిస్తే నేను నీ కొరకు నిర్ణయించిన బంగారు భవిష్యత్తు నీకు ఇవ్వబోతున్నాయ్యా. నువ్వు వెనక్కి తిరిగి చూడకు, ముందుకు చూడు. ఏముంది ప్రభా ముందు అంటే, ముందు నువ్వు ఐగుప్తులో గవర్నర్ కాబోతున్నావయ్యా, ఎనభై సంవత్సరాలు గవర్నర్గా ఉంటావు. అప్పుడు మీ అన్నయ్యలు వస్తారు నీ దగ్గర, కాళ్ళ మీద పడతారు, మీ నాన్నని చూసుకుంటావు, ఐగుప్తు చుట్టూ ఉన్న దేశాల వాళ్ళకు కూడా ధాన్యం పెడతావు, ఆకలి కరువు కాలంలో వాళ్ళని పోషిస్తావు. ఇంత మంచి భవిష్యత్తు ప్రపంచానికే నేను ఒక ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాను. ఆ అన్ని ఆలోచనలు ప్రణాళిక నా దగ్గర ఉంది. కానీ నువ్వు ఎప్పుడైతే పాతవి మర్చిపోయి వాళ్ళని క్షమిస్తావో అప్పుడే నేను నిన్ను నేను నిర్ణయించిన బంగారు భవిష్యత్తులోనికి తీసుకెళ్తా. నువ్వు మన్నించు, నీ నెత్తురు కండలు పంచుకొని పుట్టిన అన్నయ్యలే కదా, పోతీఫర్ భార్యను కూడా మన్నించు. పోని ఆమె అన అజ్ఞానంతో అలా తప్పు చేయాలి అనుకుంది, కానీ నువ్వైతే చేయలేదు కదా, ఆమెను కూడా మన్నించు. అప్పుడు యోసేపు అందరినీ మన్నించిన తర్వాత దేవుడు ఆయనని జైల్లో నుంచి ఐగుప్తు గవర్నర్గా చేస్తాడు. అందరికీ ఆశీర్వాదకరం. అన్నయ్యలు వస్తారు, మన్నిస్తాడు, తండ్రిని పోషిస్తాడు, అన్ని దేశాల వాళ్ళకి ధాన్యాన్ని పంచి ఆకలి తీర్చి ఒక ఆశీర్వాదకరంగా మారతాడు. దేవుడు మీకు కూడా అదే చేయబోతున్నారనమాట. కనుక పాతవి మీరు మర్చిపోండి.
దేవుడు మీకు గొప్ప కార్యాలు మీ జీవితంలో చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. సైతాను దుష్టుడు అయా ఏ బిడ్డల జీవితంలో పనిచేస్తూ వాళ్ళ మనస్సుల్లో గూళ్ళు కట్టుకొని స్థావరం కట్టుకొని పాతవన్నీ రీల్లాగా తిప్పి జ్ఞాపకం చేస్తూ ఒక సమాధి తవ్వి వాసన చూసుకునే వాసన చూసే బిడ్డల్లాగా చేస్తున్నాడు. ఈరోజు వాళ్ళ చేదు జ్ఞాపకాలన్నీ తుడిచేయండి ప్రభా. వాళ్ళ బ్రెయిన్ క్లెన్స్ చేయండి. కాన్షియస్, అన్కాన్షియస్, సబ్ కాన్షియస్ ఏరియాస్లో ఎక్కడెక్కడ దుష్టుడు కూర్చున్నాడో చేదు జ్ఞాపకాలని పట్టుకొని అవన్నీ తుడిచేసి మంచి ఆలోచనలతో వాళ్ళని నింపండి ప్రభా. ఎప్పుడు వాళ్ళు ఎవరు జ్ఞాపకం వస్తే ఆనందంగా ఉంటారు, ఏ సంఘటన జ్ఞాపకం వస్తే సంతోషంగా ఉంటారు, అవన్నీ జ్ఞాపకం చేసి బిడ్డలు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా నాయన భార్యాభర్తలు పిల్లలు ఆనందంగా ఉండడానికి ఆనంద తైలంతో అభిషేకించండి. ప్రతి ఒక్కరి ఇల్లు ఆనంద నిలయముగా ఉండునుగాక. వాళ్ళు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ప్రేమగా I love you అని ముద్దు పెట్టుకొని అలా జీవించే కుటుంబాలుగా మార్చండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతిరోజు లేవగానే గుడ్ మార్నింగ్ జీసస్ తర్వాత మీ భర్తకు కూడా గుడ్ మార్నింగ్ చెప్పి I love you అని ఒకరినొకరు ముద్దు పెట్టుకోనండి. ప్రతిరోజు ఇంట్లో ఒకరినొకరు ముద్దు పెట్టుకోవడము, I love you అని చెప్పుకోవడము, అది దేవుని యొక్క సన్నిధికి సాదృశ్యం. అప్పుడు మీరు ఆనందంగా ఉంటారు. God bless you.